సార్, కమిషనర్ గారికి విన్నపం సార్, మనం ల్యాండ్ లేఅవుట్లు వేసినప్పుడు చాలామంది ఓపెన్ సైట్ ఇవ్వడం లేదు సార్. దాంట్లో ఏమంటే ఇబ్రాహీం బంధువులు, నాగిరెడ్డి బంధువులు, లేకపోతే వీళ్ళంతా ఫ్రెండ్స్ అంటే కొద్దిగా మీ మన ఆఫీస్కు కొద్దిగా లేఅవుట్లో దీని మీద కొద్దిగా మీరు అంటే మీరు ఉన్నారు కాబట్టి మీకు మేము చెప్పాలా, లేకపోతే మీకు ట్రాన్స్ఫర్ అయితే వచ్చి మేము చెప్పుకుంటాం. మేము అంతే, మేము ఏం చేయలేము. అవి మీకు తెలుసు, మాకు తెలుసు.
యాక్చువల్గా గురించి మేము తీసుకుంటున్న చర్యలు ఓపెన్గానే చెప్తున్నాను చూడండి. మనకు కూడా వాళ్ళు నోటీస్ ఇచ్చారు, అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నాయని చెప్పేసి. వాళ్ళు ఇచ్చిన వెంటనే మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి లెటర్ పెట్టడం జరిగింది. సర్వే నెంబర్లు ఎక్స్చేంజ్తో సహా మీరు ఇవన్నీ రిజిస్టర్ చేయొద్దండి, ఇవన్నీ కూడా అప్రూవల్ అవ్వాలి, మీరు అప్రూవల్ అయ్యేంత వరకు చేయొద్దండి అని చెప్పేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి లెటర్ పెట్టడం జరిగింది. తర్వాత ఒక పేపర్లో యాడ్ ఇవ్వడం జరిగింది. అనాథరైజ్ లేఅవుట్స్ సర్వే నెంబర్లతో సహా ఇవన్నీ అనాథరైజ్ ఉన్నాయి, మీరు ఎవరు కొనొద్దండి, కొనుగోలుదారులు నష్టపోతారు అని చెప్పే విధంగా మేము పేపర్ యాడ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయా లేఅవుట్లలో బోర్డులు కూడా పెట్టడం జరిగింది. మీకు తెలుసు, మనకు అవకాశం ఉన్న ప్రతి చోట సార్లు కూడా పీక్కొని రమ్మని మీరు చెప్తున్నారు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా సంతోషం. మేము కూడా అలాగే పనిచేస్తున్నాం.
ఆ విధంగా చేస్తే సేల్స్ వాళ్ళకు స్టాప్ అయిపోతుంది. స్టాప్ అయినాక మన దగ్గరకు వస్తారు వాళ్ళు. లేకపోతే వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ అమౌంట్ వాళ్ళకు వస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. తర్వాత పబ్లిక్ మనం 1,00,000 14% యాడ్ చేయాల్సి వస్తుంది.
కొనుగోలుదారులు వాళ్ళకి 10,000 రూపాయలు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది.
అది ఇప్పుడు బయట అయితే పబ్లిక్ టాక్ అదే కదా, ఆఫీస్లో ఎక్కువ తీసుకో ఎక్కువ తీసుకుంటా అప్రూవల్ అని చెప్పి అది ఎవరికి కనిపిస్తలేదు. మనం ఏమంటే కొంచెం చూసినట్లు పోతున్నాం. వీళ్ళు వీళ్ళ బంధువులు, వీళ్ళు వైస్ చైర్మన్ బంధువులు, వీళ్ళు చైర్మన్ బంధువులు, ఇవన్నీ పనికిరావు సార్.
పంపిస్తాము.
ఇది ఒక ఆఫీస్ అంతే.